Praise the lord. ప్రభుపేట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయం ఇచ్చిన దేవాతి దేవునికి నేను వేలాది కోట్లాది కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉన్నాను. మనము ఈ రోజు నేర్చుకునే అంశం ఏంటంటే మరణములో కూడా అనుకరణ. మరణములోను క్రీస్తును అనుసరించిన ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఈరోజు నేర్చుకుందాం. అపోస్తల కార్యములు మనం చదువుతూ ఉన్నప్పుడు సంఘ ప్రారంభము, సంఘము ఏ రీతిగా కట్టబడింది, సంఘములోనికి ఎలాగా అనేక మంది చేర్చబడ్డారు అనే ప్రతి విషయాన్ని కూడా మనం నేర్చుకోగలుగుతాం. ఈ రోజు నేను మీకు అపోస్తల కార్యములు 7వ అధ్యాయములో నుండి కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఈ లోకమునకొచ్చి మన కొరకు తన యొక్క ప్రాణమును పెట్టి ఆయన చనిపోయి మూడో రోజు ఆయన తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత సంఘము ప్రారంభమవుతుంది అనమాట. అనేక మంది సంఘములోనికి చేర్చబడడం, అనేక మంది యేసు ప్రభువే తన సొంత రక్షకుడని అంగీకరించి వేల మంది, వేల వేల మంది, ఒక్క రోజులో 3000 మంది, ఒక్క రోజులో 2000 మంది, ఇంత గొప్ప సమూహము యేసు ప్రభువే తమ సొంత రక్షకుడని అంగీకరించి అనేక మంది సంఘములోనికి చేర్చబడటం మనం చూస్తూ ఉంటామన్నమాట. ఇలా సంఘములోనికి చేర్చబడినప్పుడు అపోస్తులు వాళ్ళందరినీ కూడా డీల్ చేయటం, మెయింటైన్ చేయటం వాళ్ళకి చాలా కష్టం అయిపోతుంది. అలాంటి సమయంలో 6వ అధ్యాయంలో మనం చూస్తే మనకు కనిపిస్తుంది కదా, సంఘం అంతా కలిసి ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ శక్తితో, ప్రార్థన ఆత్మతో ఒక 7 సభ్యులను ఎన్నుకుంటారన్నమాట. ఎందుకంటే అపోస్తులకు సహకారులుగా ఉండడానికి. వారిలో ఒక వ్యక్తి పేరే స్టీఫెన్. స్టీఫెన్ తను దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నిరంతరము నింపబడి ఉండేవాడు అనమాట. మనం ఆయన గురించి చూస్తే గనక దేవుని యొక్క వాక్యములు ఉంటది కదా, ఆయన ఎప్పుడు కూడా కృపతో బలముతో నింపబడిన వాడే అనేకమైన సూచక క్రియలు, అనేకమైన మహత్కార్యములు చేసేవాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యములో రాయబడి ఉంది. 7 సభ్యులను ఎన్నుకున్న వారిలో ఈ స్టీఫెన్ చాలా ప్రత్యేకమైన ఒక వ్యక్తి అన్నమాట. చాలా ప్రత్యేకమైన తలాంతులు కలిగిన ఒక వ్యక్తి. సహకారులుగా ఉండడమే కాకుండా, అపోస్తులకు ఒక సహకారిగా ఉండడమే కాకుండా బయటకెళ్ళి సువార్త ప్రకటన చేస్తూ అనేకమైన సూచక క్రియలు చేస్తూ యేసు ప్రభువుని గురించి ప్రకటిస్తూ ఉండేవాడు. అయితే చాలా మంది క్రీస్తు విరోధులు ఆయనను చూసి ఆయనను పట్టుకొని వెళ్లి ప్రధాన యాజకుని ఎదుట నిలబెడతారు. నిలబెట్టిన తర్వాత ప్రధాన యాజకుడు అంటాడు కదా, నీవు ఎందుకు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నువ్వు అన్ని పనులు నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి ప్రధాన యాజకుడు అడిగినప్పుడు, పాత నిబంధన కాలములో దేవాతి దేవుడు చేసిన ప్రతి ఒక్క అద్భుతమైన కార్యాన్ని ఎత్తిపట్టి ప్రధాన యాజకునితో ఇంత కూడా భయం లేకుండా, ఇంత కూడా జంకకుండా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత చివరిలో ఒక మాట అంటాడు కదా, ఇంకా ఎంత కాలము మీరు ఆయనకి వ్యతిరేకంగా మీరు జీవిస్తారు, మీరు ఎప్పుడు ఆ క్రీస్తుకి మీరు లోబడతారు అని చెప్పేసి ఒక మాట మాట్లాడినప్పుడు ప్రధాన యాజకునికి చాలా కోపం వస్తుంది. అక్కడ ఉన్న కొంతమంది పెద్దలకి చాలా కోపం వస్తుంది అనమాట. కోపం వచ్చి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటారు. అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 54వ వచనములో, వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. దేవునికి మహిమ కలుగునుగాక. స్టీఫెన్ దేవుని యొక్క ఆత్మతో నింపబడిన వాడై మాట్లాడుతూ ఉండగా వాళ్ళకి ఇంకా కోపం ఎక్కువైపోయింది. అంతే కదా, మన దగ్గరికి ఎవరైనా వచ్చి నువ్వు ఇది వదిలేసేయ్ అన్నప్పుడు సరే నేను వదిలేస్తాను అని అంటే నిన్నాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. అదే నువ్వు గనక నేను ఇది వదలను, ఇది నేను గట్టిగా పట్టుకుంటాను, ఎందుకంటే ఈయన నిజమైన దేవుడు, ఈయన మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన దేవుని కుమారుడు, ఆయన యొక్క ప్రథమ స్థానాన్ని వదులుకొని ఆయన మన కోసం వచ్చాడని చెప్పేసి నుంచొని వ్యతిరేకముగా మాట్లాడటాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా కోపం వచ్చింది ఆయన మీద. తర్వాత ఏం చేశారో మనం చూద్దాం. 58వ వచనంలో మనం చూస్తే, పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు నేను దేవునికి మహిమ కలుగునుగాక అని నేను అంటున్నానంటే, ఒక మనిషి చనిపోతే దేవునికి మహిమ కలుగుతుందా? ప్రియ దేవుని బిడ్డ, స్టీఫెన్ వయసు ఆ సమయంలో మనం చూస్తే క్లియర్ గా బైబుల్ అయితే మెన్షన్ చేయలేదు, కానీ చాలా మంది కామెంటేటర్స్ ఏమనిస్తారంటే ఆ సమయంలో మేబీ స్టీఫెన్ వయసు 30 నుండి 37 సంవత్సరాల లోపు ఉండొచ్చని. ఒక మంచి యవ్వన కాలంలో యవ్వన రక్తముతో మరిగిపోతున్న ఒక స్టీఫెన్ ప్రధాన యాజకులు ఎదుట జడవకుండా, జంకకుండా, భయపడకోకుండా క్రీస్తుని పోలి నడుచుకొనడు అక్కడ అందరి ఎదుట కూడా చూపించాడు. క్రీస్తుని కలిగి ఉంటే ఎంత ధైర్యంగా ఉంటారో చూపించారు. ఈ దినమందు అనేక మంది క్రైస్తవుల్లో భయం వచ్చేసింది. బయట చూస్తున్న అనేకమైన పరిణామాలు చూస్తూ బయటకెళ్ళి సువార్త ప్రకటించాలంటే భయము, నుంచొని వాక్యం చెప్పాలంటే భయము, మైకులు కొద్దిగా సౌండ్ ఎక్కువ పెట్టాలంటే భయము, ఎక్కడి నుండి ఎలాంటి వ్యతిరేకతలు వస్తాయో అని భయము. కానీ ప్రియ దేవుని బిడ్డ, స్టీఫెన్ని ఒక్కడినే మధ్యలో నిలబెట్టి అనేక మంది పెద్దలు తన చుట్టూ నిలబడినప్పుడు కూడా తను భయపడకుండా, జంకకుండా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే. ఆమేన్, హల్లెలూయా. నీ ఒక్కడిగా నీవు ఈ లోకంలో నువ్వే పని చేయలేవు. ముఖ్యంగా నీవు క్రీస్తుని పోలి నడుచుకోవాలంటే, క్రీస్తుని కలిగి ఈ లోకంలో నీవు జీవించాలంటే నీవు కలిగి ఉండవలసినది పరిశుద్ధాత్మ శక్తి. ఆమేన్. పరిశుద్ధాత్మ అనుభవము నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో అప్పుడు నిన్ను ఈ లోకములో ఏ శక్తి, మానవ శక్తి కాదు, దుష్ట శక్తే కాదు, ఏ శక్తి కూడా నిన్ను ఈ లోకంలో నిన్ను దాటుకొని వెళ్ళలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే అక్కడ వారు చంపాలని చెప్పి స్టీఫెన్ మీద రాళ్లు రువ్వుతున్నప్పుడు ఎంత మాదిరికరమైన జీవితం అంటేనండి, ఇక్కడ వినండి. యేసు ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాట, చివరి మాట తన మరణ సమయములో పలికాడు. అదేంటిదో మనం చూద్దాము. అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 60వ వచనాన్ని మనం చూద్దాం. అతడు మోకాళ్ళలోని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకని గొప్ప శబ్దముతో పలికెను. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు వారు సిలువ మీద పలికిన మొదటి మాట ఏంటండి? దేవా, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించండి అని చెప్పేసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని చెప్పేసి యేసు ప్రభువారు సిలువలో ఒక మాట పలుకుతారు. అది మొదటి మాట అన్నమాట. యేసు ప్రభువారు సిలువలో పలికిన చివరి మాట ఏంటంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. అదే మాట స్టీఫెన్ మాట్లాడతాడు 59వ వచనములో. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్టీఫెన్ పలుకుచుండగా వాళ్ళు రాళ్లతో కొట్టి ఆయనను చంపటం జరిగింది. ఎంత గొప్ప అనుసరణ అండి. ఆస్తి ఉండి, ఐశ్వర్యం ఉండి, సుఖముగా ఉండి, కడుపు నిండా తిండుండి, కట్టుకోవటానికి మంచి వస్త్రాలుండి యేసు ప్రభు గురించి మాట్లాడటం కాదండి మనం నేర్చుకోవాల్సింది. మన స్థితి ఎలాంటిదైనా, ఎంత దుర్భరమైన స్థితిలో మనమున్నా, మనం ఒక్కటి మనల్ని మనం పరీక్షించుకోవాల్సింది, మనం క్రీస్తుని పోలి మనం నడుచుకుంటున్నామా? మన మాటలు దేవునికి అవమానకరముగా ఉన్నాయా, లేకపోతే ఆయనను మహిమ పరిచేవిగా ఉన్నాయా? నీ క్లిష్ట సమయములో, నీ కష్ట సమయములో, నీ వేదన సమయములో, నీ బాధ సమయములో, అనేకులు నిన్ను పాయింట్అవుట్ చేస్తున్న సమయంలో నీవు క్రీస్తు కొరకు నిలబడే వ్యక్తివైతే ప్రియ దేవుని బిడ్డ, పరలోకము నీ కొరకు తెరవబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చూడండి, స్టీఫెన్ పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆకాశము తెరవబడుట, యేసు ప్రభు వారు తండ్రి కుడి పార్శ్వమునందు కూర్చొని ఉండుట ఆయన చూచారు. ఆయన చూచినది అక్కడ ఉన్న ప్రధాన యాజకులతో చెప్తున్నప్పుడు వారిలో మరింత కోపం ఎక్కువైపోయి వారు ఆయనను చంపటానికి ముందుకొచ్చారన్నమాట. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. ఈ లోకములో మనము ప్రతిదీ ఎప్పుడైతే మనం పెంటగా ఎంచుకుంటామో, ఈ లోకములో ప్రతిదీ ఎప్పుడైతే ఇచ్చి ఇది నాకు వద్దు అని మనం అనుకుంటామో, అప్పుడు మనం మన కొరకు పరలోకపు ద్వారాలు తెరవబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. క్రైస్తవ జీవితము ఇహలోకములో ఉన్న వాటి కొరకు పోరాడే జీవితము కాదు. దేవునికి మహిమ. పరసంబంధమైన వాటి కొరకు ఎదురు చూసే జీవితం. కాబట్టి ప్రియ యవ్వన బిడ్డ, ఈ రోజు నువ్వు దేని కొరకు నువ్వు వెంపర్లాడుతున్నావు? దేని కొరకు నీ క్రైస్తవత్వాన్ని, నీ క్రీస్తుని పక్కన పెట్టేసేసి నీ చదువుని కొనసాగిస్తున్నావు? దేని కొరకు నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోకుండా ఉద్యోగాలు సంపాదించుకొని దేని కొరకు నువ్వు వెంపర్లాడుతూ ఉన్నావు?
దేని కొరకు నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోకోకుండా గొప్ప గొప్ప వ్యాపారాలు నువ్వు చేస్తున్నావు? దేని కొరకు? కానీ end of the day నువ్వు చెప్పేది నేను ఒక క్రిస్టియన్ అండి. End of the day నువ్వు వెళ్ళేది చర్చ్కి. End of the day నువ్వు తీసుకునేది ఏంటిది? బల్లారాధన. కానీ నీ జీవితము ఇహలోకములో ఒక సామాన్యుడు జీవించే జీవితము కూడా కాదు. అంత భ్రష్టకరమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, మరణములోనూ స్టీఫెన్ నన్ను అనుసరించాడు కదా, నీకు అన్నీ నేను ఇచ్చాను, నా కొరకు నువ్వు బ్రతకగలుగుతావా? నా కొరకు నువ్వు జీవించగలుగుతావా? నా కొరకు నువ్వు ఇష్టునిగా ఉండగలుగుతావా? ఈ లోకంలో శ్రమైన, కష్టమైన, కరువైన, హింసైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన ఏది వచ్చినను క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఏది ఎడబాపలేదనే ఒక అపోస్తుడైన పౌలు గారు మాట్లాడినట్లు, అరే ఉద్యోగం రాకపోయినా నాకేం పర్లేదు, వ్యాపారం జరగకపోయినా ఏం పర్లేదు, చదువు సరిగా రాకపోయినా ఏం పర్లేదు, లేకపోతే ఈ లోకంలో నేను అనుకున్న ప్రాపర్టీ నాకు రాకపోయినా ఏం పర్లేదు, కానీ నేను నీతి కలిగి న్యాయము కలిగి నేను వేసే ప్రతి అడుగులో క్రీస్తును పోలి నడుచుకుంటాను అని నువ్వు ఎప్పుడైతే ముందుకు అడుగు వేస్తావో పరలోకము నీ కొరకు సంతోషిస్తుంది. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన దేవా, ప్రేమ కృపా కనికరం కలిగిన దేవా, నీ అమూల్యమైన పాదములకు లెక్కలేని స్తుతులయ్యా. అయ్యా, నిన్ను అనుసరించే సమయములో ఈ లోకములో అనేకమైన మారులు, అనేకమైన ఛాలెంజింగ్ సిట్యువేషన్స్ మా జీవితంలో వచ్చినప్పుడు అయ్యా ఇప్పటికీ క్రీస్తుని పక్కన పెట్టేద్దాం, నేను క్రైస్తవుడినని ఇక్కడ చెప్పుకుంటే నాకు ఉద్యోగం రాదు కాబట్టి నేను ఈ పని చెయ్యను అని చాలా మంది ఈ లోకములో జీవించేవారు ఉన్నారు. అట్టి వారితో ఈ వాక్యము ద్వారా నువ్వు మాట్లాడావని దేవా నేను విశ్వసిస్తూ ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు అయ్యా. కానీ నీ కొరకు నీతి కలిగి నిజాయితీ కలిగి నిలబడే బిడ్డలు కూడా అనేక మంది ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరిని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈ వాక్యము ద్వారా నువ్వు మాట్లాడావు అనేక మందితో ప్రభువా. వారి జీవితాలను వారు మార్చుకొని నీ కొరకు తండ్రి బలము కలిగి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి నీ కొరకు వారు నిలబడినట్లుగా మీరే సహాయము చేసి మహిమ పొందమని, ఇంతవరకు తోడుగున్న దేవా ఇంక మీదట కూడా మీరే తోడై ఉండి నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము ద్వారా దేవాతి దేవుడు మీతో మాట్లాడారని మీరు విశ్వసించినట్లయితే ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు గనక మా Life designing Ministries ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. God bless you.